మహా న్యూస్ పైన టీఆర్ఎస్ వాళ్ళు దాడి అనేది చాలా అసహ్యకరం. ప్రజాస్వామ్యంలో ఈ మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ ప్లే చేస్తారు. టీఆర్ఎస్ ఉద్యమానికే ఊపిరి ఏదైనా ఉంటే ఇది వార్తా సంస్థలే. అలాంటి వార్తా సంస్థల పైన దాడి చేసేటువంటి నీచపు ఆలోచన టీఆర్ఎస్ నాయకులకు ఎందుకు వచ్చిందో తెలియదు. బహుశా టీఆర్ఎస్ నాయకులు మాకు తెలియదని చెప్పొచ్చు. ఇప్పుడైనా టీఆర్ఎస్ నాయకులు అర్జెంటుగా మహా టీవీకి వచ్చి ఇది మా వాళ్ళు చేసిన తప్పు అని ఒప్పుకోవాలి, లేకపోతే మా వాళ్ళు కాదని చెప్పుకోవాలి. అది చేయకుండా మీరు మౌనంగా ఉంటే మీరు కూడా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయడంలో ఒక భాగమే. ఏ టీఆర్ఎస్ ఉద్యమానికి అయితే ఊపిరి పోసిందో ఆ మీడియాని మీరు గొంతు నొక్కడం అనేది ఆ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం అని చెప్పి సిపిఐ ఖండిస్తా ఉంది.